Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. Mega one fifty seven megastar cinema title చెప్పేసిన అనిల్ రావిపూడి, అదిరిందిగా. తదుపరి ప్రశ్నలు: మెగా నూట యాభై ఏడు సినిమాలో చిరంజీవి పాత్ర ఏమిటి? మెగా నూట యాభై ఏడు సినిమా విడుదల ఎప్పుడు? Mega one fifty seven cinema నిర్మాతలు ఎవరు? చిరంజీవి పుట్టినరోజున ఏమి విడుదల చేయనున్నారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వార్తలు మీకు మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలోకి వెళ్తే, అనిల్ రావిపూడి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి హీరోగా ఓ సినిమా రూపొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటిస్తుంది. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత అనిల్ రావిపూడి సినిమా కావడంతో సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ సినిమాను భారీ చిత్రాల నిర్మాణ సంస్థ షైన్ స్క్రీన్ బ్యానర్పై సాహు గరి గారపాటి మరియు గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో మెగాస్టార్ చిరు స్కూల్లో పిల్లలకు ఆటలు నేర్పించే డ్రిల్ మాస్టర్ పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ సినిమాతో వింటేజ్ చిరు మరోసారి ప్రేక్షకులను అలరిస్తాడని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నారు. కాగా ఈ సినిమా టైటిల్లో తాజాగా ఓ టీవీ ఛానల్లో జరిగిన ఈవెంట్లో మెగా డాటర్ కమ్ నిర్మాత సుస్మిత కొణిదెలతో పాటు డైరెక్టర్ అనిల్ అనిల్ రావిపూడి కూడా పాల్గొన్నాడు. ఈ ఈవెంట్లో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ను మన మన శంకర్ వరప్రసాద్ గారు అని చెప్పగానే చెప్పేశాడు అనిల్ రావిపూడి. ఈ సినిమాలో శంకర్ వరప్రసాద్ అనే పాత్రలో చిరంజీవి కనిపించబోతున్నాడని, వచ్చే సంక్రాంతికి ఈ సినిమాకు రిలీజ్ చేస్తామని తెలిపాడు. దాంతోపాటు మరో కీలక అప్డేట్ కూడా ఇచ్చాడు అనిల్ రావిపూడి. ఈ నెల ఇరవై రెండున మెగాస్టార్ బర్త్డే కానుకగా ఈ సినిమా టైటిల్ గ్లింప్స్ను కూడా రిలీజ్ చేస్తామని తెలిపాడు. ఈ సినిమాపై మెగా ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇది విషయం. Like, share, subscribe. Thank you very much.